FREE free అనే ఈ ఒక్క వర్డ్ మీదే కోట్ల కోట్ల వ్యాపారాలు సాగుతూ ఉంటాయండి. ఫ్రీ అని ఉంటే చాలు మన వాళ్ళు ఎంతైనా వెనక ముందు ఆడకుండా, వెనక ముందు చూడకుండా, కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది, ఏమీ పట్టించుకోవద్దు ఫ్రెండ్స్. వీధిలో ఉన్న వాళ్ళు పక్క వాళ్ళతో మనం ఏమీ అనలేము కదా, ఒక్కరే కొంచెం అడ్జస్ట్ అవ్వండి ఫ్రెండ్స్. మరి ఈరోజు ఫ్రీ అని మొదలుపెట్టాను ఏంటనుకుంటున్నారా? దాని గురించి ఒక చిన్న comedy ట్రాక్ అన్నమాట. అది ఏంటంటే, మరి నేను మీ Jogi Jagadish, welcome back to our channel Jogi Jagadish YouTube channel. మరి వీడియోనైతే చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, please subscribe to my channel. ఏదైనా ఒక వస్తువుకు ఫ్రీ అనే ఈ అక్షరాలు కనపడిపోయాయంటే అందులో ఏముంది ఏంటి అని ఎవరు చూడరండి. మరి ఈ వాడు ఎవరు కనబెట్టాడు? వాడు మాత్రం దొరికితే వాడికి వేసేయాలండి. ఎందుకంటే ఫ్రీ అని ఒక వాడు పెట్టేసి చాలా వరకు అందులో రుసుములు ఉంటాయి. కానీ ఫ్రీ అని కనబడిన వెంటనే మనం పడిపోతాం. కానీ ఫ్రీ అని కనబడిన వెంటనే అక్కడ కొంచెం మనం ఆలోచించి చూసుకుంటే బాగుంటుంది. ఆఫీస్ నుంచి ఇలా వస్తున్నప్పటికీ ఆవిడ ఎదురుగా వచ్చేసి, ఇవ్వండి ఇవ్వండి ఇవ్వండి, ఆగండి, ఇదిగోండి ఈ పాయసం తినండి, మరి పాయసం చాలా బాగుంది, ఇంకా ఏమైనా చెప్పండి. ఇంకేం చెప్పాలి? అబ్బా, చిన్న క్లూ ఇచ్చినా కూడా మీరు పట్టుకోలేరు. మరి ఆ పాయసంతో పాటు స్పూన్ తింటుంది. అబ్బా, మీరు ఒక్కసారి చెప్తే అర్థం చేసుకోలేరే. మరి ఆ పాయసంతో తింటున్నారే స్పూన్, అది ఎక్కడిదే నేను అడిగారా ఏంటి అని అంటే, ఏంటో చెప్పు, అడగకుండా చెప్తావు కదా నువ్వు అంటే, అదేనండి నేను నిన్న ఒక బిందె కొన్నాను, ఆ బిందెకు ఈ స్పూన్ ఫ్రీ ఇచ్చారండి. ఆహా, మరి ఆ బిందె కాస్ట్ ఎంత? 999 రూపాయలండి. అంటే 1000 రూపాయలు క్షవరమైందంట. 1000 రూపాయలు కాదండి, 999 రూపాయలు మాత్రమే. ఇలాగే అంటారు వాళ్ళు షాప్లో, అలాగే అంటారు మీలాంటి వెర్రి బకరాలు పడాలని అంటే. మరి ఆ ఒక్క రూపాయి తక్కువగానే 1000 రూపాయలే కదండి అంటే, ఒక్క రూపాయి అంటే మాటలా అండి? కోటీశ్వరుడైనా ఒక్కొక్క రూపాయితోనే మొదలు పెట్టాలి, తెలిసిందా మీకు? అబ్బా, మరి ఆ 999 రూపాయల సంగతి ఏంటమ్మా? అబ్బా ఊరుకోండి. మరి ఇలా వ్యాపారం చేసుకునే వాళ్ళు బతకాలంటే అలాంటి వాళ్ళు కొనకపోతే అవుతుందా? ఎంత షాపింగ్ మాల్ రెంట్కి తీసుకుంటారు, అక్కడ ఉండే పని చేసే వాళ్ళకి జీతాలు, ఏసీ, లైటింగ్, ఇవన్నీ నా ఊరికే వస్తాయి ఏంటండి? మనం అలా అనుకుంటే ఎలా అవుతుంది చెప్పండి? అలాంటివన్నీ పట్టించుకోకూడదండి. సరే సరేలే, నేను ఇంకా కొంచెం పని ఉంది, వెళ్ళి వస్తాను, సరేనా? ఓకే. ఇంకా ఆ రోజుకి అలా ముగిసిపోయిందండి. మరుసటి రోజు వచ్చేటప్పటికి కొత్త చీరతో, ఏమండి ఈ చీరలో నేను ఎలా ఉన్నానో చెప్పండి అని అంటుంది అన్నమాట. మరి ఈ చీర కట్టుకున్నా నువ్వు బాగుంటావు, కానీ ఈ చీరకు సంగతి ఏంటో చెప్పండి అంటే, ఈ చీర నిన్నే షాపింగ్ మాల్కి వెళ్ళి కొన్నామండి, దీని కాస్ట్ ఎంత తెలుసా? చెప్తావులే, ఏ 1099 లేకపోతే 2099 అని, అంతే కదా. అబ్బా మీరు చాలా బాగా గెస్ చేశారు, కానీ అదేనండి మీరు అన్నట్టుగా 3000, ఒక్క రూపాయి తక్కువ, ఎందుకు మన ఇద్దరికి గొడవ? మరి దానికి ఏమిటి ఇచ్చారో ఫ్రీ అంటే, ఇదిగోండి ఈ ఖర్చిప్ ఇచ్చారండి. ఖర్చిప్ ఎందుకు ఇచ్చారో నీకు తెలుసా అని అడుగుతారు అన్నమాట వాళ్ళ ఆయన. ఎందుకు ఇచ్చారు? మీరు చేసి ఇలాంటి పిచ్చి పిచ్చి షాపింగ్లకి చెమటలు పడతాయి కదా, వాళ్ళ ఆయనలు ఒళ్ళంతా మొహమంతా తుడుచుకోవడానికి ఇచ్చి ఉంటారులేండి. ఎప్పుడు మీరు అంతేనండి, ఏం కొన్నా అలాగే చెప్తూ ఉంటారు. కొండి మీరన్నీను అలాగనే అంటారు. కాకపోతే ఏంటంటే ఇదివరకు ఫ్రెండ్స్ ఇంటికి ఎవరింటికైనా వెళ్తే సరదాగా కూర్చోబెట్టి టీలో కాఫీలు ఇచ్చేసి మర్యాద చేసేవారు, కష్టం సుఖం వినేవారు. ఇప్పుడు ఎవరింటికైనా వెళ్తే వీడు డబ్బులు అడగడానికి వస్తున్నాడు గ్యారెంటీగా అని చెప్పేసి ఇంట్లో ఉన్నా లేవని చెప్పేసి వాళ్ళ భార్యలతో అబద్ధాలు చెప్పేస్తున్నారే. ఎందుకు వచ్చిన షాపింగ్లు చెప్పు? ఏమండి షాపింగ్లు చేయకపోతే మరి ఆ షాపుల వాళ్ళు అంత బోలెడేసి కోట్లు ఖర్చు పెట్టి పెట్టుకున్నారు కదా, వాళ్ళు ఎలా బ్రతుకుతారు చెప్పండి? మనలాంటి వాళ్ళు వెళ్ళి కొనకపోతే వాళ్ళు ఎలా బ్రతుకుతారు చెప్పండి? మీరు అలాగే అంటారు. కానీ ఏమండి మరి రేపు వీధిలో మన ఫ్రెండ్స్ అందరూ షాపింగ్కి వెళ్తున్నారండి, ఎక్కువ వద్దండి, ఒక 2000 రూపాయలు కావాలని అంటే, ఓహో 2000 కావాలా? ఇప్పుడు ఎవరికి అడగాలబ్బా? సరేలే నేను ఎవరికో అడిగితే అడ్జస్ట్ చేస్తాను, కానీ నువ్వు వెళ్ళి చక్కగా వంట చేయి, ఆకలిగా ఉంది. సరేనండి. మా ఆయన ఎంత మంచివారో, నా మాట అస్సలు కాదంటారు. అదే కదా నీ వీక్నెస్, నా వీక్నెస్ అదే కదా. ఎక్కడ కొట్టాలో అక్కడ కొడతారు, మెల్లగా దువ్వుతారు, దువ్వేసి అడుగుతారన్నమాట. ఏమండి మరి మీకు ఇష్టమైన కూరను నేను ఈరోజు వండి పెడతాను, సరేనా? సరే, నేను ఇప్పుడు ఎవరిని డబ్బులు అడగాల ఏంటని ఆలోచిస్తాను, నువ్వు వెళ్ళు. ఏమండి మనమైతే పార్టీలకి పబ్బాలకి వెళ్తాం, వాళ్ళు ఎక్కడికి వెళ్తారు చెప్పండి? ఈ విధంగా వాళ్ళైనా వెళ్ళి టైం పాస్ చేయడం, వాళ్ళ మైండ్ కొంచెం రిలీఫ్గా ఉండాలి కదండి. ఎంతైనా మనం కట్టుకున్న వాళ్ళు, వాళ్ళ కోరిక మనం తీర్చకపోతే ఇంకెవరు తీరుస్తారండి? ఏముందండి, 1000 రూపాయలకు 100 వడ్డీ పడుతుందండి. ఎలాగో తీరుస్తాంలేండి, తీర్చకపోతే చచ్చిపోతామా? తీరుస్తాం, ఎక్కడికి పోతాం చెప్పండి? ఇచ్చే వాళ్ళు ఇస్తూనే ఉంటారు, తీసుకుంటాం. అప్పుడు ఒక 50,000 ఉంది, దీని పక్కన ఒక 2,000 అవుతుంది, 52,000 అవుతుంది, అంతే. వడ్డీ పెరుగుతుంది, కడతాం మెల్లగా. పెద్ద పెద్ద బడా బడా బాబులే టోకరా పెడుతున్నప్పుడు అప్పులు చేస్తున్నాడు, మనం ఏ పాటు చెప్పండి? వాళ్ళకి ఏమి చేయాలి, మన ఏం చేస్తారు? ఈ వేలు లక్షలకి ఎవరేం చేస్తారు చెప్పండి? సరేనండి, మరి ఇది ఈరోజు విషయం అన్నమాట. Please friends, subscribe to my channel. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. ఎప్పుడు మన ఛానల్ చూస్తుంటే షేర్ చేయండి, లైక్ చేయండి friends. Take care, bye friends.